హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఒక మంచి వీడియో అయితే చూపిస్తున్నా. అదేంటిది అని అంటే రేషన్ బియ్యంతో అన్నం ఎలా వండాలో అనేది నేను వీడియో అయితే చూపిస్తున్నా. చాలా మందికి అయితే తెలుసు అని నేను అనుకుంటున్నా. మరి ఇంకెవరికైనా తెలియని వాళ్ళకైతే ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది అని అనుకుంటున్నా. చూడండి, నిజంగా రేషన్ బియ్యంతో అన్నం వండితే మాత్రము చాలా అంటే చాలా పొడి పొడిగా అసలు ఎక్కడ ముద్ద కట్టకుండా అయితే ఉంటుంది. అసలు నిజంగా సన్న బియ్యంతో వండినట్లయితే అనిపిస్తుంది, అంత బాగుంటుందండి. మరి ఎలా వండాలి అనేది చూపిస్తున్నా. ఫస్ట్ అయితే మనము ఎన్నైతే వండుకుంటామో బియ్యము అన్నైతే దానికి సరిపడా నీళ్ళు అయితే ఫస్ట్ పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఒక సింపుల్ టిప్పు ఏంటిది అని అంటే, అన్నం పొడి పొడిగా ముద్ద కట్టకుండా ఉండాలి అని అనుకుంటే వాటర్లో నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా నూనె అయితే పోసుకోవాలి. ఈ రెండు పోసుకోవడం వలన అన్నం అనేది అసలు పొడి పొడిగా మెతుకుకు మెతుకు అంటుకోకుండా అయితే ఉంటుంది. తర్వాత ఎసరు కాగే లోపు అయితే ఇక్కడ నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నా. చూసిండ్రే, ఇందాక నేను చాటలో పోసుకొని చెరిగిన, చూసిండ్రో చూడలేదో. ఇంకా వాటిని అయితే ఒక గిన్నెలో పోసుకున్న తర్వాత నేను ఇక్కడ 2 సార్లు శుభ్రంగా అయితే కడుక్కుంటున్నా. రేషన్ బియ్యంలో దుమ్ము ఎక్కువగా ఉంటుంది కదా, అందుకోసమని 2 సార్లు అయితే మంచిగా శుభ్రంగా అయితే కడుక్కోవాలి. తర్వాత మూడోసారి అయితే బియ్యం అయితే నానబెట్టుకుంటున్నా. మనము అన్నం వండుకునేటప్పుడు బియ్యం ఎంతసేపు నానితే అన్నం కూడా అంత మంచిగా అయితే అవుతుంది. ఇంకా తర్వాత ఆలోపు అయితే ఇక్కడ నేను ఎసరైతే కాగుతుంది కదా, ఫస్ట్ అయితే నేను బియ్యం అయితే నానబెట్టుకున్నా. కాకపోతే వీడియో అనేది కొంచెం అటు ఇటు అయితే అయ్యింది. నేను బియ్యం నానబెట్టుకున్న తర్వాతనే ఇక్కడ పొయ్యి మీద వాటర్ అయితే పెట్టుకున్నా. బియ్యము నానబెట్టుకున్న 10-15 నిమిషాలకు అప్పుడు పొయ్యి మీద అయితే ఎసరైతే పెట్టుకున్నా. ఇంకా ఇప్పుడు ఎసరైతే కాగింది కదా, మీరు కూడా ఈ వీడియో చూసి రేషన్ బియ్యంతో అన్నం వండి చూడండి. నిజంగా అసలు పువ్వులు పువ్వుల్లాగా అయితే ఉంటుంది, అసలు మెతుకుకు మెతుకు అంటుకోకుండా అయితే ఉంటుంది. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. తర్వాత మనము బియ్యం నానబెట్టుకున్నాం కదా, నీళ్ళన్నీ కిందికి వంపేసి ఇప్పుడు బియ్యం అయితే ఎసర్లు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గంటెతోటి అయితే మెల్లగా కలుపుకోవాలి. ఎందుకు అంటే ఇవి ఆల్రెడీ నానిన బియ్యం కదా, ఫాస్ట్గా కలుపుకుంటే బియ్యం అనేది విరిగిపోతాయి, అందుకోసమని మెల్లగా కలుపుకోవాలి. తర్వాత ఒక 2-3 నిమిషాలు మూత అయితే పెట్టుకోవాలి. నేను 2-3 నిమిషాల తర్వాత మూత తీసి అయితే చూస్తున్నా, అన్నం అయితే మంచిగా అయితే ఉడికిపోతుంది, చూస్తున్నారు కదా. ఇంకా స్టవ్ అనేది కొంచెం చిన్నగా పెట్టుకున్నా. తర్వాత గంటెతోటి అయితే మెల్లగా అయితే కలుపుకోవాలి. ఇంకా అన్నం అయితే ఇంకా కాలేదు, చూస్తున్నారు కదా, ఇంకా పలుకు పలుకుగానే ఉంది. ఇంకా మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే బాగా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ 2 నిమిషాల తర్వాత చూసి అన్నం అయితే అయినట్లయితే అయ్యింది. ఇక్కడైతే నేను ఒక మెతుకు చూస్తున్నా, అయ్యిందో లేదో అని చూస్తున్నా. ఇంకా కొంచెం పలుకుగానే ఉంది. మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే ఇంకా మళ్ళీ మూత అయితే పెట్టుకున్నా. మళ్ళీ 2 నిమిషాల తర్వాత అన్నం అయితే చూస్తున్నా. ఇప్పుడైతే అన్నం అయితే మంచిగా అయితే ఇంకా చూసిన మంచిగా అయితే అన్నం అయితే అయ్యింది. ఇప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని గంజి అనేది కిందికైతే వంపుకుంటున్నా. ఇక్కడైతే నేను రేషన్ బియ్యంతో వంచిన గంజి అయితే మేము బయటికే పాడేస్తాము. యాక్చువల్గా అయితే రేషన్ బియ్యమే కాకుండా మనం పంట పండించిన బియ్యంతో గంజి అసలు పాడేయద్దండి. ఎందుకంటే ఆ గంజి అనేది మనకు చాలా అంటే చాలా మంచిది. గంజి తాగాలి, నిజంగా మనకు చాలా మంచిది. ఈ రేషన్ బియ్యంతో వండిన గంజి అయితే పాడేస్తున్నాయి. ఎందుకు అని అంటే రేషన్ బియ్యంలో కొంచెం అవి ఇంకా ఏమంటారు పాలిషింగ్ వేయడానికని ఏదో పౌడర్ లాగా అయితే కలుపుతారు. అందుకోసమని గంజి అయితే కిందికైతే వంపేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే ఇంకా వంపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని అన్నం అయితే ఇంకా అట్లనే మంచిగా కుదురుకోవాలని పెట్టినా. ఇంకా మళ్ళీ 2 నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసి ఇంకా కిందికైతే దింపుకున్నా. నేనైతే ఇక్కడ ప్లేట్లో పెట్టుకొని అన్నం అయితే చూపిస్తున్నా చూడండి. అసలు పెట్టుకునేటప్పుడు ప్లేట్లకు పెట్టేటప్పుడే చూడండి, అసలు ఎక్కడ ముద్దలాగా ఉండకుండా అయితే ఉంటుంది. అసలు చాలా అంటే పొడి పొడిగా అయితే ఉంటుందండి. అసలు మెతుకు మెతుకు అంటుకోకుండా అయితే ఉంటుంది. మీరు కూడా అయితే ఈ వీడియో చూసి తప్పకుండా అయితే ట్రై చేయండి. నేను చెప్పడం అబద్ధం అయితే ఒకసారి మీ ఇంట్లో రేషన్ బియ్యం ఉన్నట్లయితే ఈ మధ్యాహ్నానికి అయితే చేసి వండుకొని అయితే తినండి. నిజంగా అసలు చాలా మంచిగా వస్తుంది. అసలు సన్న బియ్యం తిన్న ఫీలింగే అయితే ఉంటుందండి. అసలు మెతుకు మెతుకు అంటుకోకుండా అయితే ఉంటుంది. అసలు మనం తినేటప్పుడు అన్నము తినేటప్పుడు ఇట్లా ముద్దలాగా అయితే అస్సలు తినబుద్ధి కాదు కదా. చాలా మందికి అయితే అసలు తినబుద్ధి కాదు, కానీ అసలు ముద్ద అయ్యే ఛాన్సే ఉండదు. చూడండి, చాలా అంటే చాలా పొడి పొడిగా అయితే ఉంటుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక్క కామెంట్ అయితే పెట్టండి. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే షేర్ చేయండి. నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్.